మీ మీ ఎంతమంది భార్యలు సార్ మీకు? మూడో మూడో భార్యకి పుట్టిన పిల్లలే కదా సార్. ఒక రెండవ భార్య మీడియా ముందుకు వచ్చి ఏడ్చింది కదా సార్. ఆడోళ్ళని ఏడిపించమన్నా చెప్పింది. ద్రౌపదిని ఏడిపించినందుకు మహాభారతం జరిగింది, సీతమ్మని ఏడిపించినందుకు రామాయణం జరిగింది, సచీదేవిని ఏడిపించినందుకు శివపురాణం జరిగింది. ఎవడు ఒక తండ్రి ఏడిపించినా, లేకపోతే భర్త ఏడిపించినా, లేకపోతే పరాయోడొచ్చి ఏడిపించినా గానీ ఆడపిల్లని ఏడిపించినందుకే మొత్తం ఇవన్నీ జరిగినాయి. మీరు ఒక తెలుగు ఆడపిల్లలకి ఒక అవకాశం ఇవ్వరు. తెలుగు ఆడపిల్లలు వచ్చి అడుక్కోవాలి. మీరు సినిమాల్లో యాక్ట్ చేశారు కదా సార్, ఇలా ఉన్నారా మీ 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 హీరోయిన్స్? ఇలా పెట్టి యాక్ట్ చేయించారా? ఇలా పెట్టి యాక్ట్ చేయించారా? సనాతన ధర్మం గురించి మాట్లాడతారు కదా, మీ సినిమాల్లో ఉండే హీరోయిన్స్ ఏ బట్టలు వేసుకుంటున్నారు, ఏ బట్టలు వేపిస్తున్నారు మీరు? నో, ఇవన్నీ మాట్లాడకూడదు. మాట్లాడితే వాళ్ళ మీద ఏదో ఒక కేసు అంటగట్టేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి టార్చర్ పెట్టి వాళ్ళని లోపలేసేయాలి. ఎందుకంటే మీ కులం వాళ్ళు అధికంగా ఉన్నారు కాబట్టి సోషల్ మీడియా అందరినీ రెచ్చగొట్టి కర్మ కర్మ చెప్పింది. నువ్వు ఒక్కడిని ఏడిపిస్తే, నువ్వు ఒక్క అడుగు నువ్వు పాపం కోసం వేస్తే బలి చక్రవర్తి అంతట ఓణ్ణే, భీష్ముడు అంతట ఓణ్ణే అధర్మం వైపు నిలిపినందుకు కపటం పన్నుండొచ్చు కృష్ణుడు, కానీ అధర్మం వైపు నిలబడితే అశ్వత్థామను అడ్డం పెట్టుకుని ద్రోణుణ్ణి కొట్టినట్టు, భీష్ముణ్ణి కొట్టినట్టు కృష్ణుడే రావక్కర్లేదు. ధర్మాన్ని మీరు నిలపకపోతే ఆ ధర్మమే మిమ్మల్ని కొట్టేస్తుంది. జాగ్రత్త. అది వేరే వేరే పరాయి మతమోడు ధర్మాన్ని పాటిస్తే వాడిని ధర్మం కాపాడదా? ధర్మమే నేను, నేనే ధర్మం అని చెప్పింది భగవద్గీత. కృష్ణుడు, రాముడు. సార్ రాముడు గురించి తెలుసా సార్ మీకు? తెలుసా? దీక్ష అంటే ఎలా చేశాడు తెలుసా శ్రీరాముడు? తను గారపిండి తింటే, తినడానికి అడవిలో ఏమి దొరకకపోతే గారపిండి తింటే గారపిండితో శ్రాద్ధం పెట్టాడు వాళ్ళ నాన్నకి. దుంపలు తిని బతికాడు శ్రీరాముడు. వాళ్ళ నాన్న మాట కోసం పదహారు సంవత్సరాలు దీక్ష తీసుకున్నాడు అడవుల్లోకి వెళ్ళి. ఏం తెలుసు సార్ దీక్ష? ఇంకా గన్నేరు గన్నేరు పాలు నెత్తి మీద పోసుకుని మొత్తం చెట్లను కట్టేస్తే ఆ జుట్టు ముడే ముడేసుకుని వెళ్ళాడు సార్. నార చీరలు కట్టుకున్నాడు నా శ్రీరాముడు, నా సీతాదేవి. దీక్ష అంటే ఇది. ఏం తెలుసు సనాతన ధర్మం గురించి మీకు? ఏం తెలుసు?
ప్రాస్టిట్యూట్స్ ప్రాస్టిట్యూట్స్ అని మరి అందరి మీద ముద్రలు వేస్తున్నారు కదా. శివపురాణం దగ్గర నుంచి అలాగే ఎన్నో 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 సనాతనమైన, అసలు శివుడు పుస్తకం చదవండి సార్. శివపురాణంలోనే కాదు, శ్రీశైలానికి సంబంధించిన ఒక కథలో కూడా నేను అది టైం వచ్చినప్పుడు నా ఛానల్లో పెడతాను. ఒక వేశ్యకి కూడా మోక్షం ఇచ్చిన దేవుడు మన దేవుడు. వేశ్యలు వేశ్యలు వేశ్యలు, ప్రతి వాళ్ళు వేశ్యలేనా మీకు? ఒక ఆడది, ఒక నారి, ఒక దేవి బయటకు వచ్చి మాట్లాడితే అది వేశ్య. ఇదా మనకి నేర్పించింది మన సనాతన ధర్మం? ధర్మం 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 అని మాట్లాడింది ప్రతి చోట ధర్మం. రాముడు మనిషిగా పుట్టి ఒక రాజయ్యుండి, కృష్ణుడు ఒక రాజయ్యుండి ధర్మమే మాట్లాడారు. అన్ని సకల సౌకర్యాలు నా దగ్గర ఉన్నాయి కదా, నేను డిప్యూటీ సీఎంని కదా, నా చుట్టూ వేల మంది పోలీసులు ఉన్నారు కదా, నాకు అర్హత ఉంది కదా, నేను ఏమైనా చేస్తే ధర్మం అని మాట్లాడితే మాత్రం ధర్మం ఒప్పుకోదు కదా. పరాయోడు ఏ మతమైనోడైనా సరే, పరాయోడు ఏ కులమోడైనా సరే ధర్మాన్ని పాటిస్తే వాణ్ణి వాడి దైవం అవ్వచ్చు, మన దైవం అవ్వచ్చు, వాడిని కాపాడుతుంది ధర్మం. ధర్మం సూత్రం ఇది, ధర్మం చక్రం ఇది, కాలచక్రం ఇది. ఏం తెలుసు? మాట్లాడండి. ఏ పురాణం చెప్పింది మీకు ఈ పాపం చేయమని, రాజకీయాలు చేసుకోండి అని చెప్పి? కులాన్ని మతాన్ని అడ్డం పెట్టేయండి. ఒంటి నిండా రోగాలు, మనసు నిండా కక్ష, కళ్ళ నిండా నాశనం చేయాలనే ఒక గుణం. ఏ ధర్మం చెప్పింది మిమ్మల్ని కాపాడుతుందని? అమాయకుల మీద అస్త్రాలు వేయమని చెప్పిందా మన ధర్మం? పిచ్చుకల మీద అస్త్రం వేయమని చెప్పిందా? తెలుసా ధర్మసూత్రాలు? సాయం సంధ్యకాలం అయితే యుద్ధం చేయకూడదు, నిరాయుధుడి మీద ఆయుధాలు ప్రయోగించకూడదు, రథం మీద లేకపోతే, రథం మీద ఉండేవాడు రథం మీద లేకపోతే వాడి మీద అస్త్రం వేయకూడదు. ఏం తెలుసో? ఎవడైనా తెలుసో తెలియకో నాలాంటోళ్ళు ఒక చిన్న తప్పు చేస్తే వాడిని జీవితాంతం ఈ సోషల్ మీడియా అడ్డం పెట్టుకుని వాళ్ళ క్యారెక్టర్ అసాసినేట్ చేసి, ఇంక్లూడింగ్ మీడియా, మీడియా, నాలాంటి అమాయకులమైన అమాయకులైన ఆడోళ్ళని మీ ఇష్టానికి ట్రోల్ చేసి మీ ఇష్టానికి జడ్జి చేస్తారు.
ఆ తప్పు ఎందుకు జరిగింది? పాపం మనం వాళ్ళ వైపు నిలబడదాం, వాళ్ళకి అండగా నిలబడదాం. ఒక సాధారణమైన స్త్రీ అన్యాయంగా నిలబడితే అదే సనాతన ధర్మంలోకి వస్తా. ద్రౌపది మెన్సెస్ లో ఉండి, ఏకవస్త్రం మీద ఉండి, కౌరవులు లాక్కొస్తునుంటే, పంచ పాండవులు ఇలా కూర్చుంటే ఆ వస్త్రాన్ని, తన గౌరవాన్ని, తన మానాన్ని కాపాడింది శ్రీకృష్ణుడు. మరి మీరు ఈ ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీ, ఆ మెగా ఫ్యామిలీ, ఈ సురేష్ ఫ్యామిలీ, ఆ మీడియా, ఈ మీడియా అందరూ కలిసి నన్నేం చేశారు? డబ్బులు తీసుకుంది, పారిపోయింది, భయపడింది, నోరు మూసుకుని కూర్చుంటే భయపడింది, డబ్బులు తీసేసుకుంది. నోరు మూసుకుని కూర్చోకపోతే ఇది వేశ్య, ఇది మీడియా. ఈ మధ్య కాలంలో కూడా చూస్తున్నా నేను, ఎంతమంది ఆడవాళ్ళని మీ టీఆర్పీల కోసం, ఆ జానీ మాస్టర్ కేసులో అవ్వచ్చు, కాసేపు వాళ్ళు మంచోళ్ళు అంటారు, కాసేపు వాళ్ళు చెడ్డోళ్ళు అంటారు, కాసేపు ఏదో డిమాండ్ చేసింది అంటారు, కాసేపు ఏదో లాభం పొందిందంటారు. ఆడోళ్ళని నిట్ట నిలువుగా నాశనం చేసేది ఈ మీడియా. ఎందుకు? నేను నమ్ముకున్న వైఎస్ఆర్సీపీ పార్టీ, ఇంత ఇంత సపోర్ట్ చేసిన వైఎస్ఆర్సీపీ పార్టీ నన్ను ఎందుకు దగ్గర తీయలే? మీడియాకి భయపడి. This is what political parties, this is what media, this is what political people ఆడే నాటకంలో, మీడియా ఆడే ఆడే నాటకంలో మీ కులం మీ మతం అని మనం కొట్టుకొని చేస్తాం. సనాతన ధర్మం ఇది కోరుకోలేదు, శాంతి కోరుకుంది. అర్థమైందా? ఈ ఈ డ్రామాలో మీరు పడిపోయి మనం మనం కొట్టుకుని మనం మనం శ్రీరెడ్డిని అవమానించాలి. శ్రీరెడ్డి మన పార్టీ కాదు, శ్రీరెడ్డి మాట్లాడేదంతా తప్పే. ఇంకెన్ని రోజులు కులం, ఇంకెన్ని రోజులు మతం, ఎన్ని రోజులు కొట్టుకుందాం చెప్పండి? ఏం సుఖపడుతున్నాం ఇలా కొట్టుకుని? ఈ రాజకీయాలకి ఎన్ని రోజులు బలి అవుతాం మనం?
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.